ఉద్యోగ పెన్షనర్లకు 1వ తేదీనే జీతాలు వస్తున్నాయి. బొప్పరాజు వెంకటేశ్వర్లు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు సొమ్ము బ్యాంకు ఖాతాలో జమ అవుతూ ఉందని ఏపీ జేఏసీ అమరావతి నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. సో ముఖ్యంగా ఆయన విశాఖ కలెక్టరేట్లో ఆవరణలో రెవెన్యూ భవన్లో జరిగిన ఉద్యోగ సంఘాల నాయకులతో ఆయన సమావేశమయ్యారు. పలు అంశాలపై చర్చించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షన్దారులకు చెల్లించాల్సిన బకాయిలకు సంబంధించి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక తొలి విడతలో 6,000 కోట్లు విడుదలకు సంబంధించి, మిగిలిన బకాయిలకు సంబంధించి కూడా ఈయన ప్రస్తావించారనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే త్వరలో సిఎస్ అధ్యక్షతన ఉద్యోగ సంఘాల సమావేశం అయితే జరగనుంది. ఉద్యోగుల సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి అంటే పరిష్కరించేందుకు ఆందోళన అయితే చేస్తామని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. మొత్తం మీద ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 1వ తారీఖుని అంటే ఎప్పుడు కూడా మనకి ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ జీతాలు రావాల్సి ఉందో జూన్ 1వ తారీఖున అవి కూడా 1వ తారీఖున అయితే ఖచ్చితంగా వేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం అని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా జీతాలకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి ఈయన అయితే ఈ విధంగా మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం జీతాల పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.